మళ్ళీ పెద్ద ఉండదు.
అటు అటు తీసుకోవా?
ఏమవుతుంది? ఏం కాదు. కక్కుతాను చూసినావా?
పెద్దది.
అగో దాని కూరలు చూడు, కప్ప ఇక చూడు.
కప్ప తిన్నది.
కట్లే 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 దీన్ని కరిచి దాన్ని కొట్టు, దాన్ని కొట్టు. అరే గే కట్లే. Hello everyone, welcome back to our channel MayyiCreations. మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా దగ్గరలో ఉన్నాము. మనం ఛానల్ స్టార్ట్ చేసిన అతి తక్కువ టైంలోనే థౌజండ్ సబ్స్క్రైబర్ వరకు అయితే సంపాదించుకున్నాం అంటే కేవలం మీ వల్లనే. Thank you for supporting me. వన్యప్రాణుల్ని రక్షించుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం. ఇప్పుడిప్పుడే మన వీడియోలు పక్కూర్లకు కూడా పోతున్నాయి. పాములన్నీ మంచిగా కాపాడతామని చెప్పి పక్కూర్లకు కూడా తెలిసి మనకు ఫోన్ చేస్తున్నారు. వన్యప్రాణుల్ని కాపాడుకోవడంలో మీరు భాగం కావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. మన వీడియో లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. నాగుపాము వచ్చిందని చెప్పి మా ఫ్రెండ్ గాడే కాల్ చేసిండు పక్కూర్లో. ఎలా రెస్క్యూ చేసామో ఒకసారి వీడియో చూడండి.
చూసుకుంటున్నావు
ఉంది ఉంది ఆగో ఆగో.
ఓకే, కనిపించింది కనిపించింది.
పైకి ఎక్కాలని ట్రై చేస్తావు.
ఇక్కడైతే లేదుగా, ఇక్కడైతే లేదు. నేను అటుపోయి వీడియో తీయాలా?
లేదు లేదు,
నేను నా దాంట్లో తీయాలా?
మంచి వీడియో కావాలా?
పెద్దనే ఉన్నది.
పెద్దనే ఉన్నది, అది ఏదో మింగినట్టున్నది. అది బాగా యాక్టివ్గా ఉన్నది మళ్ళీ.
వెళ్ళిందా?
జాగ్రత్త జాగ్రత్త, దాన్ని అట్టకుండా ఏం కాదు.
అరే నా ఆగురా ఒక్క నిమిషం.
కోళ్ళ షెడ్డులోకి వచ్చిందా? ఇదేనా కోళ్ళ షెడ్డు?
అదే అది అక్కడ కోళ్ళ మన ఎలుకలు బాగుంటాయి. బాబు వీడియో నీకు ఫోన్ పే వీడియో తీస్తే కదా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. మళ్ళీ పెద్ద ఉండదు.
అది వచ్చింది ఇంకా పాము. అరే గేట్ వాళ్ళది వచ్చిందిరా.
గా బంద్ చేసిందా గేట్ వాళ్ళు?
బాబు అబ్బాయి క్లోజ్ చేసి ఉన్నది.
ఏం కాదు.
భయం లేదు ఇప్పుడు.
సౌండ్ ఎట్లా చెప్తాను చూడు.
దాని సౌండ్ మామూలుగా ఉంటుంది. పైకి ఉరుకుతుంది. గేట్ మాకు క్లోజ్ ఉందా?
గేట్ వాళ్ళు క్లోజ్ ఉన్నా.
సంచి అట్నే దాని దాని సంచి
ఒక డబ్బా తీసుకురా పో.
సంచి
అరే నువ్వు సెక్యూరిటీగా పర్పస్ కాలకేమన్నా వేస్తారా? నాకే ఉత్తరాలు.
చేసుకోవాలి.
బకెట్దేనా?
నీ దాంట్లో వస్తాయి కానీ నేను డౌన్లోడ్ చేసుకో.
ఏం కాదు ఏం కాదు. మనకి ఇంతకుముందు స్నేక్ స్టిక్ ఉండేది కాదు. మాకు ఒక నేను ఇట్లా పడతాంటే మా ఫ్రెండ్ గారు చూసి అట్లా పట్టకురా అని చెప్పి మనకి ఇది గిఫ్ట్ ఇచ్చిండు. రాజు అని మా ఫ్రెండ్ మహబూబ్ నగర్లో ఉంటాడు. సో ఇవాళ మనం కొమ్ముగుట్ట గ్రామంలోని చిల్పూర్ మండల్ జనగాం జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది కోళ్ళ షెడ్. ఇది ఇది ఎన్ని కోళ్ళు ఉంటాయి ఇక్కడ?
ఏ ఉంటాయి, ఐదు వందలు ఉంటాయి.
ఐదు వందల కోళ్ళు ఉంటాయా? అయితే కోళ్ళ కోసం అని ఇక్కడికి వచ్చింది ఇండియన్ కోబ్రా. ఆల్రెడీ ఏమో తిన్నది, కప్పను మింగినట్టున్నది. కప్ప కప్పనా కోడిగుడ్లా?
కోడిగుడ్లే అనుకుంటా.
అయ్యో మీరు వెనకాల ఇక్కడ చూసినట్టయితే ఇది ఏంటిది షెడ్డా? బర్రెల షెడ్డా?
బర్ల షెడ్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఉన్నదా బర్రెలు ఇదివరకు? ఇప్పుడు ఉన్నాయా? ఇగో
దాన్ని వెళ్ళేస్తాం మేము తేవాలనా?
డబ్బా తీసుకురా పో, డబ్బా తీసు.
ఒక డబ్బా తీసుకురా, ఒక డబ్బా, పెద్ద డబ్బా,
ఇంకో
ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ డబ్బా.
ట్రాన్స్పరెంట్ డబ్బా. మంచిగా పడుతున్నా.
ఆ స్టిక్ తీసుకురా పోరా, ఆడ పెట్టిన చూడు స్టిక్ తీసుకురా పో, సందుల్నే ఉన్నది.
గడ్డి కలర్ ఆపే అన్న.
తీసుకురా జల్ది.
అక్క నా మీదకి రాగల దేవునితో ఆటలాడట్టు
మనోడు డబ్బా ఇంకులాడుతాడా తయారు చేస్తాడా?
ఇంట్లో లేవాట షాప్. ఎంత టాలెంటెడ్ రా నువ్వు.
అది కొద్దిసేపు చూసి ఏం చేస్తా చెప్పన్నారా? ఆ కడుపులో ఉన్నది బయటికి కక్కుతుంది. ఇక ఇప్పుడు దానికి ఎక్కువ పోనీకి నర్వస్ ఉంటుంది అన్నట్టు.
అదేంది ఆల్రెడీ స్టార్ట్ అయింది మొత్తం.
అది కక్కినాకనే మళ్ళీ హుషారు అవుతుంది చూడు.
అదే వాళ్ళు అంత ముందుకు వచ్చినాయి రాగో, ముందుకు వస్తాయి.
అంటది ఇక.
ఇక్కడ బర్రెలు ఉంటాయి వేస్ట్గా. మరి అటు అటు తీసుకోమా.
చూడరా ఏమవుతుంది, ఏం కాదు. కక్కుతాను చూసినావా?
ఎంతగానో పెద్దది.
అవి దాని కూరలు చూడు, కప్ప ఇక చూడు, ఇక వెళ్ళిపోతూనే ఉంటుంది ఇక.
కప్ప తిన్నది
కాదు,
అది ఫోర్
రిలీజ్ అయింది ఇక, ఆగదు ఇక.
దాన్ని మంచిగా కూర్చోబెట్టిర్రా.
కప్ప అంత పెద్ద కప్ప తిన్నది అది ఉన్నదే పూత అంతగానే.
ఎంత పెద్ద కప్ప మింగింది అది.
మింగుతుంది, కోళ్ళను కూడా చిన్నగా ఉంటే మింగుతుంది. ఇది మీదేనా షెడ్డు?
మన
ఓకే ఓకే. ఎన్ని కోళ్ళు అవి?
కెమెరా ఎప్పుడు తెచ్చి వస్తుందా కెమెరా? ఈ ఫోన్లో తీయడం అవసరమా?
కట్లే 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 కట్లే, దీన్ని కరిచి దాన్ని కొట్టు, దాన్ని కొట్టు. అరే గే కట్లే,
సిక్తో పట్టుకున్నాను, దాంతో పట్టుకో, దాంతో పట్టుకో, దాంతో పట్టుకోరా, పోతుంది.
ఏయ్ ఎటు పోదు కానీ ఇది. అది కడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది రా, కుక్క చచ్చిపోతుంది అనవసరంగా.
మొన్న విసిపారదే.
వస్తుంది కానీ ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది. మంట మీద ఉన్నది ఇక, ఆ డబ్బా అందుకో ఇక.
ఇగో నువ్వే పట్టుకోరా రే.
అమరాజాన్ని ఎటు పోతే అటే వస్తాను.
ఇక నా మీద అసలే ఇదివరకే పగలు ఉన్నాయి.
కిందికి కూడా వస్తుంది, జాగ్రత్త.
పడుతుంది, దీనికంటే పెద్ద పాము పడుతుంది ఇట్లా.
బయటనే ఉన్నాయా?
వాటి పాపం అనద్దు, చంపినా మంచిది.
నీదేం ఛానల్ రా?
MayyiCreations.
Mic సబ్స్క్రైబ్ చేసుకో.
like చేసి సబ్స్క్రైబ్ చేసుకో.
కథం బంధించిన ఇక హాయ్ చూచి.
మనం వెళ్ళున్నా కూడా సింహమే అది.
కింగ్ కోబ్రా
కింగ్ కోబ్రా కాదు ఇది, ఇండియన్ కోబ్రా. కింగ్ కోబ్రా అంటే
ఓ కింగ్ కోబ్రా మన వల్ల ఏమవుతుంది?
ఇంత పెద్దగా ఉంటుంది ఇక, బ్లాక్
అది పద్దెనిమిది అడుగులు ఉంటుంది.
అంత పొడు దాకా పెరుగుతుంది ఇట్లా, ఇంత ఇంత ఇట్లా ఎత్తుంది ఇట్లా పడిగిప్పి.
బ్లాక్ కలర్లో ఉంటుంది ఇక. కప్ప ఎదురు అక్కడ నేను కప్ప అనేది ఎక్కిన
అది మన వల్ల కాదు. అంత కప్ప
ఇది కప్పల కోసమే ఎక్కువ వస్తాయి, అంత మరుగుంటే ఖచ్చితంగా వస్తాయి. మళ్ళీ ఇదంతా జంగల్ ఏరియానే కదా, మళ్ళీ కోళ్ళు ఉన్నాయి, కోళ్ళ షెడ్లకు చాలానే వచ్చి ఉండే ఇదివరకు వచ్చి.
జంగలే. ఓ లెక్క లేదు. మనం ఇక కొట్టిన చంపిన పాపం.
అంతేనా? సంపకుల్ని మనకు ఫోన్ చేస్తే వచ్చి వీటిని ప్రాణాలు తీయద్దనే ఉద్దేశంతో.
ఫోన్ చేసాను.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవి కరిచినప్పుడు ఈ మంత్రాలకు అటు ఇటు పోకుండా ఓ ప్రజలకు అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం ముందేసుకున్నాం అన్నట్టు.
హాస్పిటల్. అవును
ఎందుకంటే మంత్రాలకు చింతకాయలు రాలేదయ్యా రాలేగా.
అవును.
రాలేవు.
దీనికి ఒకవేళ ఇది కరిచినా కూడా యాంటీవెనమ్ సీరం అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తారు.
అదే.
ఇది కరిచిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలి. ఈ తండాలకు పోయి అటు ఇటు కొంచెం మంత్రాలు వేసేటోళ్ళ దగ్గర పోతే వాళ్ళు అటు వీక్తారు. ఇంకో సాంబరాజు గాడు
వచ్చింది.
సరే పైగా మనం రెగ్యులర్గా రిలీజ్ చేసే ఏరియాకి అయితే తీసుకొచ్చినాం ఇక్కడికి. ఇక్కడ ఎవరు మనుషులు ఉండరు కాబట్టి వీటి హ్యాబిటేట్ ఏరియా, ఇవి జంగలనే ఎక్కువ తిరుగుతాయి. సో ఇక్కడ మనం రిలీజ్ చేద్దామని తీసుకొచ్చినాం. అది కొంచెం నర్వస్ అయి ఉన్నది, అందుకే దీనికి వాటర్ తాగిపిద్దామని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చినాం. జూమ్ చేయి చూడండి ఎట్లా నీళ్ళు అవుతుందో. ఈ పాముకి ఎండాకాలం కాబట్టి ఎండ దెబ్బ తాకినట్టున్నది. మేము పాము పట్టినాక ఓన్లీ జస్ట్ త్రీ కిలోమీటర్స్ మాత్రమే జర్నీ చేసినాం అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి. ఆ డబ్బాలో వేసేసరికి బాగా ఉడికినట్టు అయింది, ఎండ దెబ్బ తాకింది. అడిగిపోయేంత ఓపిక కూడా లేదు కదా. ఎండ దెబ్బ కొట్టిందని చెప్పి నీళ్లు తాపించి దాని చెట్టు నీడకైతే తీసుకొచ్చి ఇక్కడ రిలీజ్ చేసినాం. మళ్ళీ ఈ పాము పోయిందా పోలేదని చెప్పి నేను సాయంత్రం వచ్చి చెక్ చేసుకున్నా. సో అక్కడ లేదు, అది వెళ్ళిపోయింది. అది కొంచెం నర్వస్ ఉన్నది, వెళ్ళిపోతుంది ఇక కాసేపు అయితే. వెళ్ళిపోదాం.